మహిళలు కొంచెం సమయం తీసుకుని తప్పకుండా వీటిని వినండి, లేకపోతే చాలా నష్టపోతారు. ప్రతి మహిళ తప్పకుండా ఈ విషయాలు తెలుసుకోవాలి. ప్రతి ఇల్లాలు తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూనే ఉంటారు. ఆ తప్పుల వలన కొన్ని పొరపాట్లు అనేవి జరుగుతాయి. సంపాదన వృద్ధి చెందదు, డబ్బు వృధాగా ఖర్చు అయిపోతుంది. అసలు ఆ పొరపాట్లు, ఆ తప్పులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఓం శ్రీమాత్రే నమః అని ఒక కమెంట్ చేయండి. అలాగే లైక్ చేసి కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గడపపై కూర్చోకూడదు. అలాగే బయటకు వెళ్ళేటప్పుడు గడపను తొక్కి బయటకు వెళ్ళకూడదు. స్నానం చేసిన తర్వాత చాలామంది ఉతికిన బట్టలు ఉండి కూడా విడిచిన బట్టల్ని కట్టుకుంటారు. తలస్నానం చేసిన తర్వాత స్త్రీలు నీరు కారుతున్న జుట్టుతో ఇంటి లోపల అసలు తిరగకూడదు. జుట్టు నుండి కారే నీరు అనేది ఇంటిలో పడకూడదు. అలా పడితే చాలా నష్టాలు జరుగుతాయి. చక్కగా ఒక వస్త్రంతో చుట్టుకొని తుడుచుకున్న జుట్టును ఆరిన తరువాత ఇంటి లోపలికి రావాలి. స్త్రీ ఇంటి లోపల జుట్టు విరపోసుకొని తిరగకూడదు. ఇంట్లో జుట్టు చిక్కు తీయకూడదు. జుట్టు నుండి వెంట్రుకలు రాలుతూ ఉంటాయి. అలా వెంట్రుకలు ఇంటిలో పడడం వల్ల లక్ష్మీదేవి ఇంటి నుండి శాశ్వతంగా వెళ్ళిపోతుంది. చిరిగిపోయిన చాపల మీద పడుకోరాదు. పూజ చేసుకునేటప్పుడు నైటీలు వేసుకొని ఎప్పుడూ పూజ అనేది అసలు చేయకూడదు. నైటీలు ఎప్పుడూ రాత్రి సమయంలోనే వేసుకోవాలి, అది మంచి పద్ధతి. అలా తిరగడం వల్ల ఇంటిలో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోయి దరిద్ర దేవత ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆడవారు రాత్రి సమయంలో నైటీ వేసుకుని ఉదయం అవ్వగానే స్నానం చేసి చక్కగా చీర లేదా డ్రెస్ లేదా వారి వారి సాంప్రదాయమైన దుస్తులను వేసుకొని ఉండాలి. చీపురు ఈశాన్య దిక్కులో ఎప్పుడూ ఉంచకూడదు. అదేవిధంగా చీపురును అసలు ఎప్పుడూ కూడా నిలబెట్టకూడదు. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. స్త్రీలు ప్రతి నెలలో బహిష్టుగా ఉంటారు. బహిష్టు సమయంలో వేసుకునే బట్టలని ఎప్పుడూ కూడా విడిగా పెట్టుకోవాలి. బహిష్టు సమయంలో వేసుకునే బట్టలను మనం పూజ చేసే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ అసలు వేసుకోరాదు. దేవతలకు కోపం వస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం అనేది శుభ్రంగా ఉండాలి. అదేవిధంగా ఇంటి వెనుక ద్వారం కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారంకి ఎదురుగా చెప్పులు, చీపురును ఎప్పుడూ ఉంచకూడదు. దరిద్రం చుట్టుకుంటుంది. ఏదైనా పండగ వచ్చినప్పుడు లేదా వ్రతాలు, నోములు లాంటివి చేసుకునేటప్పుడు ఇంటి గుమ్మాలకు తోరణాలు, మామిడి ఆకులు కడుతూ ఉంటాం కదా. అవి ఎండిపోయిన తరువాత కూడా వాటిని అలాగే వదిలేస్తాం. మళ్ళీ వచ్చే పండుగ వరకు వాటిని తీసేయము. అలా అసలు ఉంచకూడదు. ఆకులు పచ్చగా ఉన్నంత వరకు మాత్రమే వాటిని ఉంచి పచ్చదనం పోతున్నప్పుడు వాటిని గుమ్మం నుండి మనం తీసేయాలి. ఎండిపోయిన తోరణాలు ఇంటి గుమ్మానికి ఉంచకూడదు, మంచిది కాదు.
దంపతులు కలిసిన తరువాతి రోజు స్త్రీ మరియు పురుషులు ఇద్దరూ కూడా ఉదయాన్నే లేచి స్నానం చేయాలి. స్త్రీలు మామూలుగా స్నానం చేసినా సరిపోతుంది. పురుషులు మాత్రం తప్పకుండా తలస్నానం చేయాల్సిందే. అలా స్త్రీ పురుషులు స్నానం చేయకుండా ఇంటిలో అసలు తిరగకూడదు. తిరగడం వల్ల ఇంటిలో దోషం అనేది వస్తుంది. ఆడవారు తప్పకుండా ఉదయాన్నే లేచి స్నానం చేసిన తరువాత మాత్రమే వంటగదిలోకి వెళ్ళాలి. అలా కాకుండా ఇంట్లో తిరిగితే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. మంచం మీద కూర్చొని భోజనం అసలు చేయకూడదు. పెళ్ళైన ఆడవారు తలస్నానం చేసిన తరువాత జుట్టు అనేది తడిగా నీరు కారుతున్నప్పుడు కుంకుమ బొట్టు అనేది పెట్టుకోకూడదు. చక్కగా జుట్టు ఆరిన తరువాత జడ వేసుకొని ఆ తరువాత నుదుటిన కుంకుమ బొట్టు అనేది పెట్టుకోవాలి. ఆడవారు రాత్రి సమయంలో చాలామంది చేతికి గాజులు, చెవికి కమ్మలు, మెడలో మంగళసూత్రం, అలాగే నల్లపూసలు అనేవి తీసేసి పడుకుంటారు. అలా అసలు చేయకూడదు. ఎవరైతే రాత్రి సమయంలో చేతికి గాజులు, మంగళసూత్రం, నల్లపూసలు తీసేస్తూ నిద్రపోతారో అలాంటి వారి ఇంటిలో లక్ష్మీదేవి అసలు నిలవదు. మహిళలు మంగళసూత్రాలకు దేవుడి బొమ్మలు, సేఫ్టీ పిన్నులు తగిలించకూడదు. భగవంతుడికి ప్రసాదాన్ని తయారు చేస్తున్నప్పుడు ప్రతిరోజు వంట చేసే గిన్నెలను మనం ఉపయోగించకూడదు. ఎందుకంటే మనం ప్రతిరోజు వంట చేసే పాత్రలలో కొన్నిసార్లు మాంసాహారం కూడా వండుతాం. కనుక ప్రసాదాన్ని తయారు చేసే పాత్రలు ఎప్పుడు విడిగా ఉంచుకోవాలి. ఆ పాత్రలో భగవంతుడికి ప్రసాదాన్ని తయారు చేయడం తప్పు. వాటిలో ఇంటిలోని సంబంధించిన ఆహారాన్ని ఉంచకూడదు. మంగళవారం మరియు శుక్రవారం పుట్టింటి నుండి కూతురు అత్తారింటికి వెళ్ళరాదు. ఇంటికి ఆడపడుచు లేదా ఎవరైనా ముత్తైదు వచ్చినప్పుడు తప్పకుండా మనం వాళ్ళకి పసుపు కుంకుమని ఇచ్చి పంపాలి. గడప యువతల నిల్చొని భిక్షము వెయ్యరాదు. శుభానికి వెళ్తున్నప్పుడు స్త్రీలు ముందుగా ఉండాలి. ఇంటి లోపల దుష్టశక్తులు రాకుండా ఉండాలంటే ఆడవారు ప్రతి గదిలోనూ రాళ్ల ఉప్పులో కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఒక మూలన ఉంచడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించదు. ఒకవేళ ఉన్నా బయటకు వెళ్ళిపోతుంది. స్త్రీలు బహిష్ట సమయం ముగిసిన తరువాత ఇంటిని శుభ్రంగా తడి క్లాత్తో తుడుచుకోవాలి. అలా తుడిచిన తరువాత ఒక గ్లాసులో నీటిలో తీసుకొని దానిలో కొద్దిగా కళ్ళు ఉప్పు వేసి మరియు కొద్దిగా పసుపుని వేసి ఇంటిలో ఉన్న ప్రతి గదిలోనూ మరియు వస్తువులపైన చల్లుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఇంటిలో ఉన్న దోషం అనేది తొలగిపోతుంది. పూజ చేసేటప్పుడు ఎప్పుడు తూర్పు లేదా ఉత్తర దిశల్లో మాత్రమే కూర్చోవాలి. సాయంత్రం సూర్యుడు అస్తమించిన సమయంలో చాలామంది ఇంటి ప్రధాన ద్వారాన్ని మూసేస్తుంటారు. అలా అసలు చేయకూడదు. ఆ సమయంలో లక్ష్మీదేవి ఇంటిలోకి వస్తుందని మన పెద్దలు అలాగే పురాణాలు చెబుతున్నాయి. కనుక సూర్యుడు అస్తమించే సమయం మరియు అస్తమించిన తరువాత ఒక గంట సేపు అయినా మన ఇంటి ప్రధాన ద్వారాన్ని తెరిచి ఉంచాలి.
పాడైపోయిన చెప్పులను ఇంట్లో ఉంచకూడదు. అవి ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ పడేయాలి. పగిలిపోయిన అద్దాన్ని కూడా ఇంటిలో ఉంచకూడదు. ఒకవేళ పగిలిపోతే దాన్ని వెంటనే డస్ట్ బిన్లో పడివేసేయాలి. తల వెంట్రుకలు, గోళ్ళు ఇంటిలో వేయరాదు.